హాయ్ ఫ్రెండ్స్, మేమండి మీ అత్త కోడలు ఛానల్ నుంచి అండి. ఈరోజైతే మీకు చి ఆలు చికెన్ బైగాన్ రైస్ చూపిస్తున్నామండి. అది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా అయితే మేము అరకిలో బోన్లెస్ చికెన్ తీసుకున్నామండి. అది ఇప్పుడు కలిపి పెట్టుకుందాం.
చేయకపోతే ఒక తమాషా. వేరే మంచిగా ప్రపంచం బద్దలైనా సరే లేస్తాడు, జిమ్ పోతాడు, ఒంటి గంటకు అట్లా
ముందుగా కొద్దిగా పసుపు వేసుకుందామండి.
పనులు పెట్టొద్దు. మిగతా అంతా నేనే చేస్తాను.
అలాగే ఒక స్పూన్ సాల్ట్. కావలిస్తే మళ్ళీ మనం బిర్యానీలో వేసుకోవచ్చండి. మనం ముందుగా చికెన్ కలిపి పెట్టుకొని ఒక గంట నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. అలాగే కొద్దిగా కారం, ధనియాల పౌడరు, గరం మసాలా, జీలకర్ర పౌడరు, కొద్దిగా సోయా సాస్ వేసుకుందామండి. ఎక్కువగా వేసుకోకండి, కొద్దిగా చాలు. అలాగే కొద్దిగా వెనిగరు, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు,
సామాన్ అంతా తీసి ఇట్లా క్లీన్ చేస్తున్నా. కాదని సరే నాతో
ఇవన్నీ బాగా కలిపి పెట్టుకుందామండి.
మీ ఫ్రెండ్ రెంట్ పని చేసుకోండి నేర్చుకుంటలేదు, హెల్ప్ చేస్తుంది కదా కొంచెం. అందరి కోసం ఈ చీర తీసుకున్నా.
అలాగే కొద్దిగా నిమ్మరసం కూడా ఇందులో కలుపుకుందామండి.
అన్ని సేమ్ కలర్, అందరికీ సేమ్. ఇక్కడనేమో పసుపు కుంకుమ, ఒక గాజులు,
ఇవన్నీ కలిపి ఒక గంట పక్కన పెట్టుకుందామండి. తర్వాత మనం రైస్ చేసుకోవడం ఎలాగో చూపిస్తాము. ఆలు చికెన్ బైగాన్ రైస్ అండి ఇది.
అమ్మవారి చీర, గాజులు, పసుపు కుంకుమ అండ్ బెల్లం చీర కూడా ఉంది.
ఓకే అండి. ఇదిగోండి ఇదిగోండి ఆలు బైగాన్ రైస్కి చికెన్ అయితే కలిపి పెట్టుకొని ఒక గంట పెట్టుకున్నామండి. అలాగే ఇప్పుడు బంగాళాదుంపలు, వంకాయలు మనం వేయించుకోవడానికి కొద్దిగా ఉప్పు, కారం, గరం మసాలా, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, పసుపు తీసుకున్నామండి. ఇప్పుడు మనం వీటిని కలిపి నూనెలో వేయించుకుందామండి.
ఏం సొమ్ములు వేసినా వేయకపోయినా ఈ వస్త్రం వేస్తే మస్తు సొమ్ములు వేసినంత సమానమట. అందుకోసమే నేను ఇది వేసేసిన. దాని తర్వాత ఇప్పుడు జ్యువెలరీ పెట్టి మనకి ఇష్టం వచ్చినట్టు మనం డెకరేట్ చేసుకోవచ్చు. ఇంకా సొమ్ములు పెడదామంటే కొంచెం ప్లేస్ లేకుండా అయిపోయింది. అందుకోసమని ఒకటే సారి అన్ని సెట్ చేసేసిన. అండ్ ఒక కాసు పెడతా కదా ఎవ్రీ ఇయర్ చెప్పిన కదా, నా కోడలికి ఒకటి, లేకపోతే ఇద్దరు కోడలు, లేకపోతే ఇద్దరు బిడ్డలు, లేకపోతే ఒక కొడుకు, ఒక చిచి ఒక కోడలు ఒక కొడుకు, అని చెప్పేసి ఒకటి, దీపావళికి ఒకటి అమ్మవారి దగ్గర పెడతా, వాళ్ళకి ఇస్తా.
ఇవ్వండి, వీటన్నిటినీ కూడా మనం ఇలా కలిపి పెట్టుకోవాలండి.
సో ఇప్పుడైతే మాల వేసేద్దాం. పెట్టి మనకి ఇష్టం వచ్చినట్టు మనం డెకరేట్ చేసుకోవచ్చు.
ఇంకోటి మనం పొటాటో వంకాయలు వేయించి కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని నూనెలో వేయించుకున్నాం దోరగా. ఇవి వేగుతున్నాయి కదండి. ఈలో పక్కనే స్టవ్ మీద రైస్కి వాటర్ పెట్టుకున్నామండి. రెండు లవంగా, దాల్చిన చెక్క, ఇలాచీ వేసుకుందామండి. అలాగే కొద్దిగా సాల్ట్,
ఎంత ఘోరం పడుతుంది.
కొద్దిగా పుదీనా, కొత్తిమీర. వాటర్ మరిగేంత వరకు కాసేపు ఇలా పెట్టుకుందామండి. వంకాయ లైట్గా వేగితే చాలండి, ఎందుకంటే వంకాయ ఉత్తినే మెత్తబడిపోతుంది కాబట్టి మనకు లైట్గా ఉడికితే చాలు, వేగితే చాలండి. ఈ రైస్ మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇంట్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రైస్ ఇలాగా ఎక్కువగా అరబ్బీ వాళ్ళు చేసుకుంటారండి. కాకపోతే అరబ్బీ వాళ్ళు ఇందులో కారం కానీ మసాలాలు కానీ ఏమీ వాడరండి. ఉత్తు వంకాయ, అలాగే బంగాళాదుంప, చికెను తీసుకుంటారండి. లవంగాలు కానీ దాల్చిన చెక్క కానీ అసలు ఎటువంటి గరం మసాలాలు కారాలు అవి వాడరండి వాళ్ళు. మనం అంటే అన్నీ తింటాం కాబట్టి వీటిని ఇక్కడ అన్ని రకాలు వేసుకొని చేసుకుంటామండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ బిర్యానీ అయితే.
ఇదిగోండి వంకాయ కూడా లైట్గా ఉడికిపోయింది. ఇదిగోండి పొటాటో బైగాను వంకాయ ఇలా ఉడక వేయించుకోవాలండి దోరగా. ఎక్కువగా వేయించుకోకండి, లైట్గానే వేయించండి. ఇదిగోండి మనం పొయ్యి మీద గిన్నె పెట్టుకున్నాం కదండి, రెండు స్పూన్లు నూనె వేసుకుందాం. ఇందులో మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే జాపత్రి అండి, పలావాకులు, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకుందామండి. ఎందుకంటే మనం చికెన్ మనం చికెన్ కలిపి పెట్టుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగానే వేసామండి, అందుకని ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. అలాగే ఇందులో టమాటా, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా కస్తూరి మెంతండి, అలాగే కొద్దిగా గసగసాల పౌడరు, అలాగే కొద్దిగా పెరుగండి, పెరుగు, ఇవన్నీ కొద్దిగా మగ్గనిద్దామండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, చికెన్ కూడా ఇందులో వేసేసుకుందాం.
పడతా.
ఇక్కడ మన రైస్ కూడా ఉడికిపోతుందండి. రైస్ కొద్దిగా మీడియం ఫ్లేమ్, రైస్ని కొద్దిగా మీడియంలో ఉడికించుకోవాలండి. అలాగే ఇందులో నెయ్యి కొద్దిగా వేసుకుందామండి, ఎక్కువ వేసుకోవద్దు. కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందాం. ఈ రైస్కు మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి. కాసేపు మూత పెట్టుకుందామండి. కాసేపు మూత పెట్టి చికెన్ని ఉడికించుకుందామండి. ఈ లోపు మనం రైస్ వార్చుకుందాం. ఇదిగోండి, చికెన్ అయితే కొద్దిగా ఉడికిందండి. ఇప్పుడు ఇందులో మనం రైస్ పోసుకుందామండి. దీని మీద మనం ఫ్రై చేసి పెట్టుకున్న పొటాటో, అలాగే మనము కొద్దిగా కిస్మిస్ను ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మనం ఫ్రై చేసి పెట్టుకున్నామండి. కిస్మిస్ కొద్దిగా, ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా వేద్దామండి. అంటే ఆనియన్స్ ఎక్కువగా వేయరండి, అందుకని. అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా, మళ్ళీ దీని మీద కొద్దిగా రైస్ వేసుకుందామండి.
అలాగే మిగతా పొటాటో అవి కూడా ఇందులో వేసేసుకుందామండి. ఇవ్వండి, మిగతా రైస్ని అయితే దీని మీద వేసేసుకుందామండి.
చెప్పండి.
ఇదిగోండి, మిగతా రైస్ కూడా వేసేసుకున్నాం కదా. దీని మీద ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, సారీ అండి, కొద్దిగా కొత్తిమీర అలాగే పుదీనా వేసుకుందామండి. పుదీనా ఎంత ఎక్కువగా వేసుకుంటే ఫ్లేవర్ అంత బాగా ఉంటుందండి. ఇందులో కొంచెం పుదీనా ఎక్కువగా పడుతుందండి. అలాగే ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, కిస్మిస్ కూడా వేసుకుంటున్నామండి. అలాగే దీని మీద కొద్దిగా నెయ్యి, నెయ్యి మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం తక్కువగా వేస్తున్నాను. ఇప్పుడు సిమ్లో పెట్టి దీన్ని మూత పెట్టుకుందాము. ఇదిగోండి, ఆలు చికెన్ బైగన్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం.
ఇగోండి ఫ్రెండ్స్, ఆలు బైగన్ చికెన్ రైస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఎంత అందంగా కనబడుతుందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే ఇప్పుడే తింటున్నారు ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉందని యమ్మీ యమ్మీగా తింటున్నారు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఎంత అందంగా కనిపిస్తుందో.
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తున్నారు కానీ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయటం లేదండి. కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నామండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు రావాలని కోరుకుంటున్నాం. Okay friends, bye.